ఇవాళ సూపర్ టేస్టీ రసం టమాటా రసం చూద్దాం. ఇది నా రెసిపీ అయితే కాదు, అమ్మమ్మ దగ్గర నుండి నేర్చుకున్నది. ఆమె ప్రతిరోజు కూడా ఈ రసం పెట్టేది. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. కర్రీస్ ఏం లేకపోయినా ఈ ఒక్క రసం వండుకొని ఒక అప్పడంతో కడుపు నిండా తినేయచ్చు, అంత బాగుంటుంది. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా ఎందులో అయితే మనం రసం చేస్తామో ఆ కడాయి తీసుకోవాలి. అందులోకి బాగా గుజ్జు ఉన్న 4 మీడియం సైజ్ టమోటాలు తీసుకోవాలి. వీటిని కట్ చేయకుండా అలాగే వేసుకోవాలి. కొంచెం చింతపండుని కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రసం ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవాలి. నేనైతే ఇలాంటి చెంబుతో 1.5 చెంబు నీళ్ళు అయితే వేసుకున్నాను. రసం ఎంత కావాలో దానికి తగ్గట్టు నీళ్లు మొత్తం ఇక్కడే వేసేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిని తీసుకెళ్ళి స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆన్ చేసిన తర్వాత మూత పెట్టి ఈ టమోటాలు మెత్తగా స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, ఈ టమోటాలు స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే స్కిన్ సపరేట్ అవ్వాలి అంటే కనీసం ఒక 15-20 నిమిషాల దాకా ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈలోపు ఇందులోకి మంచి రసం పొడి అయితే రెడీ చేసుకుందాం. మరో కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు దాకా కందిపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేశాక ఇవి లైట్గా రంగు మారి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఈ కందిపప్పు అనేది లోపల దాకా బాగా వేగేంత వరకు మాడకుండా వేయించుకోవాలి. చూడండి, లైట్గా రంగు మారి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత వీటిని చల్లార్చి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కందిపప్పు చల్లారిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఈ విధంగా ఒకసారి బాగా కలిపి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బల్ని తొక్కలతో సహా వేసుకోవాలి. తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బల్ని పొడిలో ఈ విధంగా కలిపి మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. పెద్ద రౌండ్ వేయకుండా చిన్న జర్క్ ఇస్తే సరిపోతుంది. అక్కడక్కడ వెల్లుల్లి కచ్చాపచ్చగా కనిపించాలి. ఈ విధంగా రెడీ అయిన ఈ పొడిని ఇప్పుడు ఎంత కావాలో అంత వాడుకొని మిగిలిన పొడిని 1 మంత్ వరకు స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు రసంలోకి వేసుకోవచ్చు. రసం పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టమోటాల సంగతి చూద్దాం. చూడండి, టమోటాలు లోపల దాకా బాగా ఉడికి పైన స్కిన్ అనేది ఈ విధంగా సపరేట్ అయ్యింది అంటే టమోటాలు బాగా ఉడికినట్టే. కానీ వీటిని లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఉడికించుకోవాల్సి ఉంటుంది.
ఆ తర్వాత ఈ కడాయిని స్టవ్ నుంచి పక్కకు తీసి ఈ టమోటాలను మెత్తగా మెదుపుకోవాలి. చూడండి, ఇలా నొక్కగానే కిందికి మెత్తగా దిగిపోతుంది. ఈ విధంగానే ఉడికించుకోవాలి. ఇక్కడ రసానికి వాడే కడాయి నాన్ స్టిక్ అయితే అడుగు పాడవుతుంది అనుకుంటే ఈ విధంగా పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవచ్చు. చూడండి, ఈ టమోటా నీళ్లు చూడ్డానికి కలర్ఫుల్గా ఎంత ఎర్రగా ఉన్నాయి కదా. రసం అనేది ఈ విధంగా రెడ్ కలర్లో ఎర్రగా ఉండాలి అంటే తీసుకున్న టమోటాలు ఎర్రగా బాగా పండు మాగిన టమోటాలను తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వేసుకున్న చింతపండును కూడా నల్ల చింతపండు కాకుండా కొంచెం తెల్లగున్న చింతపండు, అదే ఎర్రగా ఉన్న చింతపండు వేసుకుంటే రసం ఈ విధంగా ఎర్రగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న రసం పొడి వేసుకోవాలి. నేను తీసుకున్న 4 టమోటాలు అందులో వేసుకున్న నీళ్లకు ఒక 3 స్పూన్స్ రసం పొడి అయితే సరిపోతుంది. ఇక్కడ ఈ టమోటాలోని పులుపు అనేది రసం మీకు ఎలా కావాలో దాన్ని బట్టి ఇక్కడ కావాలంటే ఇంకొంచెం నీళ్లు వేసుకోవచ్చు. ఈ రసానికి సరిపడా నీళ్లు మొత్తం మనం టమోటాలు ఉడికించేటప్పుడే వేసుకోవాలి. కానీ ఒకవేళ ఇక్కడ పులుపు ఎక్కువగా ఉంది అనిపిస్తే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఆల్రెడీ రసం పొడిలో కూడా మిరియాలు వేసాం కాబట్టి ఇక్కడ కారం అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇందులో వేసిన ఈ మిర్చి పౌడర్, మిరియాల పొడి బాగా ఉడికిన తర్వాత అప్పుడు కారం తక్కువ ఉంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఫైనల్గా ఈ రసంలోకి ఫ్రెష్గా కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఈ రసానికి మరింత రుచిని తీసుకొచ్చే పోపు అయితే పెట్టుకుందాం. దానికోసం కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు మొత్తం ఈ విధంగా బాగా చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి ఒక 5-6 దాకా తొక్కతో సహా చితగ్గొట్టిన వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిర్చి, ఫ్రెష్గా కొంచెం కరివేపాకు కూడా వేశాక ఈ వెల్లుల్లి లైట్గా రంగు మారేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పోపు బాగా వేగాక ఇందాక రెడీగా పెట్టుకున్న రసంలోకి వేసుకోవాలి. పోపు వేశాక ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఈ కడాయిని తీసుకెళ్ళి స్టవ్ మీద ఉంచాలి. ఆ తర్వాత ఈ రసం తొందరగా ఉడకడానికి, దాంతోపాటుగా రసం పొడిలోని ఫ్లేవర్స్ మొత్తం ఈ టమోటా నీళ్ళకు పట్టడానికి మూత పెట్టాక ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. టమోటాలు ఉడికించడానికి వేసుకున్న నీళ్ళే తప్ప నేను మళ్ళీ నీళ్లు కలుపుకోలేదు కాబట్టి ఇక్కడ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర కూడా వేసాక ఒక్క నిమిషం ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా ఈ టమోటాలను లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించాక సరిపడా రసం పొడి, ఉప్పు కారం వేసి వండామంటే రసం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.